ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఒకవైపు ఎయిర్పోర్ట్స్ లో బోర్డింగ్ పాసులు చేత పట్టుకుని ప్యాసింజర్లు పడిగాపులు కాస్తుంటే, ఇంకోవైపు నాన్ ఇండిగో కంపెనీలు పండగ చేసుకుంటున్నాయి. మీరు నమ్ముతారా? హైదరాబాద్ నుంచి విజయవాడకు వెళ్లాలంటే విమానంలో పాతిక వేలు వదిలించుకోవాల్సిందే. హైదరాబాద్ నుంచి ఢిల్లీకి ఇప్పటికిప్పుడు టికెట్ ధర తొంభై వేలు. ఒకవేళ Delhi to Mumbai return journey పెట్టుకుంటే విమానం టికెట్ ధర అక్షరాల ఒక లక్ష.
సందట్లో సడేమియా, మీకు అపాయం వస్తే అదే మాకు అవకాశం అవుతోంది అంటూ ఇండిగో సంక్షోభాన్ని ఇతర విమానయాన సంస్థలు క్యాష్ చేసుకునే పనిలో పడ్డాయి. వందల కొద్ది విమాన సర్వీసులు రద్దవడంతో పోటీ సంస్థలు రెచ్చిపోతున్నాయి. డిమాండ్ అండ్ సప్లై ఫార్ములాతో టికెట్ ధరలు అమాంతం ఆకాశాన్ని అంటేశాయి. విచిత్రం ఏంటంటే ఢిల్లీ నుంచి అమెరికాలోని న్యూయార్క్ వెళ్లడం కంటే ఢిల్లీ నుంచి ముంబైకే టికెట్ ధర ఎక్కువ. ఢిల్లీ న్యూయార్క్ విమాన టికెట్ కనిష్ట ధర ముప్పై ఆరు వేలు, అదే ఢిల్లీ టు ముంబైకి డెబ్బై వేలు దాటిపోతోంది. హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్లాలంటే గతంలో మహా అయితే ఐదో పదివేలో అయ్యేది. కానీ ఇండిగో గడబిడతో ఇప్పుడిది నాలుగు రెట్లు పెరిగింది. అంటే హైదరాబాద్ టు విజయవాడ టికెట్ కొనాలంటే పద్దెనిమిది వేలు సమర్పించుకోవాల్సిందే. ఇక హైదరాబాద్ నుంచి రాజమండ్రికి టికెట్ ఖరీదు దాదాపు ఎనిమిది వేలు. అదే హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వెళ్లాలంటే శని ఆదివారాల్లో టికెట్ ధర ఇరవై మూడు వేలకు పైమాటే. ఢిల్లీ నుంచి బెంగళూరు నాన్ స్టాప్ సర్వీసుల్లో వెళ్లాలంటే శనివారం టికెట్ ఎనభై ఎనిమిది వేలు. మేక్ my trip వెబ్సైట్లో చూపించిన అప్డేటెడ్ డీటెయిల్స్ ఇవి. ఇక ఢిల్లీ నుంచి మిగిలిన మెట్రో నగరాలకు ప్రైస్ లిస్ట్ చూస్తే గుండెలదిరిపోవాల్సిందే. ఢిల్లీ నుంచి బెంగళూరుకు టికెట్ ఏకంగా డెబ్బై వేలు. ఇవాల్టికి వాళ్ళ ఢిల్లీ నుంచి ముంబైకి వెళ్లాలంటే ఏకంగా లక్షకు పైగా సమర్పించుకోక తప్పదు. ఈవినింగ్ ఫ్లైట్లో వెళ్లాలంటే టికెట్ ధర అక్షరాల లక్ష పదహారు వేల రూపాయలు. హైదరాబాద్ టు ఢిల్లీ గతంలో ఏడు వేలు ఉండే టికెట్ ఇప్పుడు ఎనభై తొమ్మిది వేలు పలుకుతోంది. ఎయిర్ ఇండియా టికెట్ అయితే తొంభై నాలుగు వేలు. హైదరాబాద్ నుంచి ముంబైకి గతంలో ఐదున్నర వేలకే దొరికే టికెట్ ఇప్పుడు ముప్పై వేలకు పైగా పలుకుతోంది. మరో ఒకటి రెండు రోజుల్లో ఇండిగో సంక్షోభం కొలిక్కొచ్చే ఛాన్స్ ఉంది గనక ఈ రెండు రోజుల్లోనే వీలైనంత ఎక్కువ పిండుకోవాలి అన్న యావతో పండగ చేసుకుంటున్నాయి నాన్ ఇండిగో ఎయిర్లైన్స్ సంస్థలు. సో కొత్తగా జర్నీ ప్లాన్ చేసుకునే వాళ్ళు సోమవారం దాకా ఆగితేనే కాస్తో కూస్తో ఆదా అవుతోంది. లేదంటే జేబులు తడిసి మోపుడవడం ఖాయం.